ఎంతో టేస్టీగా ఉండే bisibelabath ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు: బీన్స్, క్యారెట్ తరుగు, ఆనియన్స్ తరుగు, ఉల్లగడ్డ ముక్కలు, టమాటా తరుగు. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కూరగాయలు కట్ చేసుకున్నాం కదా, వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు తీసుకోవాలి, అది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత bisibelabath powder వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత రైస్కి తగిన వాటర్ వేసుకొని బాగా బాయిల్ కానివ్వాలి. రైస్ అండి, నానబెట్టుకున్నటువంటి రైసు. ఇలా వాటర్ అంతా బాగా బాయిల్ కానివ్వాలి. బాగా బాయిల్ అయిందండి. ఇప్పుడు నానబెట్టినటువంటి రైసు కందిపప్పు వేసుకొని మరుగుతున్నటువంటి వాటర్లో వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రైస్ అంతా ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bisibelabath ready అయింది.